Bs Ramulu గారితో నాకున్నటువంటి అనుబంధం దాదాపు 37 సంవత్సరాల కాలం నాటిది. 1987, 88లో మా విశ్వవిద్యాలయానికి బిఎస్ రాములు గారు వచ్చారు. బిఎస్ రాములు గారు అంటేనే ఆ బేతి శ్రీరాములు గారు, దానిలో ఒక విశేషమైన తీయందనం ఉంది. బేతి శ్రీరాములు గారు దాన్ని ఎందుకో చాలా కాన్షియస్గా బిఎస్ఆర్ అని అనిపించుకోవాలన్న ఆకాంక్షతో కావచ్చు, జనం ఎవరైనా ఉండి బేతి శ్రీరాములు గారు అని అంటే తెలియదు, కానీ బిఎస్ రాములు అనే పేరు తెలుగు సాహిత్యంలో ఒక తేజోవంతమైన, ఆకర్షణీయమైన, స్ఫూర్తిదాయకమైన పేరుగా నిలిచింది. ఆ రకంగా నిలవడానికి దాదాపు 60 సంవత్సరాల అవిశ్రాంత శ్రమ ఉంది. ఈ 75 సంవత్సరాల వసంతంలోకి అడుగెడుతున్నటువంటి బిఎస్ రాములు గారు ఎన్ని రకాలైనటువంటి సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ఎటువంటి సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్నారు, ఏ రకంగా అనేక మందికి స్ఫూర్తి ప్రదాతగా జీవించారు. ఇంతకుముందు దాకా మన వాళ్ళంతా ప్రస్తావించినట్లు, ఇంతకుముందు మన లక్ష్మీపతి గారు అన్నారు చాలా మంచి మాట, రచయిత అయిన వాడు నిరంతరం రాస్తూనే ఉండాలి, వక్త అయిన వాళ్ళు నిరంతరం మాట్లాడుతూనే ఉండాలి. కొంతమంది మాట్లాడకపోయినా, కొంతమంది రాయకపోయినా అది స్థిరంగా ఉంది అని అంటే వాడిపోద్ది. దానిలో ఉద్యమకారులు ఉద్యమం చేస్తూ ఉండాలి. సమాజంలో ఎప్పుడు కొత్త కొత్త ఉద్యమాలు నడుస్తూనే ఉంటాయి. సమాజంలో అనేక రకాలైన ఉద్యమాలు ఈ తెలంగాణ సమాజం ఈ 70 ఏండ్ల కాలంలో, 70 సంవత్సరాల కాలంలో అనేక రకాలైన సామాజిక ఉద్యమాల్ని చూసింది. ఈ తెలంగాణ ప్రాంతంలో కొనసాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 1946 నుంచి 51 వరకు అది నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొనసాగిన ఉద్యమం తెలంగాణ ప్రజానీకాన్ని అనేక రకాలుగా చైతన్యవంతం చేసింది. దాని ప్రభావం వల్లనే 1953 నుంచే తెలంగాణ అనేది ఒక ప్రత్యేకమైన అస్తిత్వంగా కొనసాగాలి అని ఆనాటి నుంచి జయశంకర్ లాంటి వాళ్ళు భావించడానికి, 69లో ఒక ప్రత్యేకమైన ఉద్యమం కొనసాగి 69లో అటు ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కావచ్చు, అట్లే తెలంగాణ ప్రాంతంలో ప్రధానంగా ఉత్తర తెలంగాణలో కొనసాగినటువంటి జగిత్యాల పోరాటం అంటాం, సిరిసిల్ల పోరాటం అంటాం, రైతాంగ పోరాటం ఆ ప్రజానీకాన్ని అనేక రకాలైన ఉద్యమాల్లో పాల్గొనేటట్లు, జీవితంలో నిస్తేజంగా ఉండకుండా నిరంతరం చైతన్యవంతంగా ఉండేటట్లు ప్రోత్సహించిన మహోద్యమాలు ఈ తెలంగాణ ప్రాంతంలో కొనసాగినాయి.
1969లో ఆ రెండు ఉద్యమాలు, ఒకటి రైతాంగ సాయుధ పోరాటానికి సంబంధించిన అంశాలు, అట్లే తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన అంశాలు, ఆ తర్వాతి కాలంలో ఇక్కడ వచ్చినటువంటి రకరకాలైన సాహిత్య ఉద్యమాలు, వీటన్నింటిలో ప్రత్యక్షంగా పాల్గొన్నవారు బిఎస్ రాములు గారు. అట్లా ప్రత్యక్షంగా పాల్గొని జీవితంలో అనేక కష్టాలు అనుభవించినటువంటి ఉదాత్త వ్యక్తులకు సంబంధించిన అనేక మందిని వారు చూసిండ్రు. కాబట్టి తన జీవితం మొత్తాన్ని ఈ రకంగా ఒక ఉత్తమ రీతిలో మలుచుకోవడం అనేది ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్లకు అంత సులభమైన అంశం కాదు. అయినా తన జీవితాన్ని మొత్తం సాహిత్యం కోసమే వెచ్చించడం, ఉద్యమాల కోసమే జీవించడం అనేది అది ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైన అంశం. ఈనాటికి అనేక మంది మనం వారి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన ప్రధానమైన గుణపాఠం, ఒక ప్రత్యేకమైన అంశం ఏంటంటే నిరంతర అధ్యయనం. బిఎస్ రాములు గారు ఆ రోజుల్లో అనేక మంది రచయితల రచనలను తీసుకొని నిరంతరం ఏదో ఒకటి, అంటే వెంటనే అవి అర్థమైనయా, అర్థం చేసుకోగలిగిన అనేక రకాలైన నైపుణ్యాలన్నీ ఉన్నాయా అని అంటే జీవితం అనేది అనేక రకాలైన అంశాలను నేర్పుతుంది, అనుభవాలు నేర్పుతాయి, ఇతరులతో మాట్లాడేటప్పుడు అనేక అంశాలు తెలుస్తాయి, కాలక్రమంలో అనేక విషయాలు తెలుస్తాయి, ఈ ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల అనేక విషయాలు తెలుస్తాయి. వాటన్నింటినీ తెలుసుకోవడం ద్వారా జీవితాన్ని ఒక పరిపూర్ణమైనటువంటి జీవన స్థితిలోకి రావడం అనేది బిఎస్ రాములు గారి వ్యక్తిత్వం మనకు అందించే ఒక గొప్ప గుణపాఠం.